ఐదు
రెండు
రెండు
పంతొమ్మిది వందల ఎనభై మూడు.
ఎనభై మూడు. ఐదో తారీఖు రెండో నెల అండి.
రెండో నెల
సరే, టైం చెప్పండి, మీరు పుట్టిన టైము.
మధ్యాహ్నం నాలుగు నలభై ఆరు
మధ్యాహ్నం నాలుగు నలభై ఆరు, సాయంత్రం నాలుగు నలభై ఆరుకి, Four forty six P M.
సాయంత్రం.
Okay, ఎక్కడ పుట్టారండి? పిఠాపురంలోనైనా? సరేనండి, ఇప్పుడు మీరు ఏ ఏదైతే అడగాలనుకుంటున్నారో సమస్య గురించి అది గురుగారిని అడిగి నేరుగా మాట్లాడండి.
జై శ్రీమన్నారాయణ. హలో
గురుగారు నమస్కారం.
స్వామి, బాగున్నారా?
అయ్యా ఎలా ఉంటుంది ఏంటి భవిష్యత్తు?
విశాఖ నక్షత్రం నాలుగో పాదం అయిందండి మీది. వృశ్చిక రాశి, లగ్నం వచ్చి కర్కాటక లగ్నం. మంచి యోగ జాతకులు, అదృష్టవంతులు. జాతకం అది బాగుంది. కొద్దిగా వివాహం ఆలస్యంగా అయిందా మీకు?
లేట్ అయిందండి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
అదండి, వివాహం ఆలస్యంగా అయినట్టు కనబడుతుంది. మామూలు లాభస్థానం బాగుంది, మంచి విద్యాస్థానం ఎక్సలెంట్గా ఉంది, మంచి ఏకసంతాగ్రహం మీరు. స్టడీ పరంగా మానసికంగా చాలా స్ట్రాంగ్ మీరు. జాతకం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు ఏదనుకుంటే అది అవుతుంది. కానీ ఎక్కువ శత్రుదో శత్రుపీడ ఇలాంటివి బాగా ఎక్కువ ఉన్నాయండి. దృష్టి దోషాలు ఒకటి బాగా తగులుతున్నాయి మీకు. డబ్బు ఖర్చు ఒకటి బాగా ఎక్కువ కనబడుతుంది మీకు జాతకంలో. అదే కొద్దిగా అప్పుడప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో కూడా మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు ఇలాంటివి స్పష్టంగా కనబడుతున్నాయి జాతకంలో.
ఉన్నాయండి.
చెప్పండి ఇంకా మీరే మీ డౌట్ ఏంటో అడగండి.
అంటే అండి ఎలా ఉంటుంది ఏంటి అని ఏంటి అని అదే.
కెరియర్ చాలా ఎక్సలెంట్ అండి. మీరు ఎంత గ్రో కావాలంటే అంత గ్రో అవుతారు. చాలా బాగుంది జాతకం. మీకు మంచి టర్నింగ్ పాయింట్ అంటే ఇప్పుడు నవంబర్ నుంచి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కొద్దిగా ఇవేమన్నా మనస్పర్ధలు చికాకులు ఉన్నా అవన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి.
Okay sir.
ఓకేనా? శుభం.
ఓకేనండి, మరి మోహన తంత్రంలో గురుగారు చెప్పే పరిష్కారాలు మరి మీ జీవితంలో ఎలాంటి మంచి అభివృద్ధిని కలిగిస్తాయనేది మనకి.